నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. బెంగళూరు వేదికగా rashtriya swayamsevak sangh అఖిల భారతీయ ప్రతినిధుల సభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. శుక్రవారం ఉదయం 9 గంటలకు rashtriya swayamsevak sangh సర్సంఘచాలక్ మోహన్ భగవత్, సర్కార్యవాహ్ దత్తాత్రేయ హోస్బలే సమావేశాలు జరిగే సభా మండపంలో ఉన్న భరతమాత చిత్రపటానికి నివాళులు అర్పించారు. దీని తర్వాత మోహన్ భగవత్ ఈ సమావేశాలను ప్రారంభించారు. ప్రతినిధులందరూ సంఘటనా మంత్రి జపించారు. ఈ నెల 21, 22, 23 తేదీల్లో ఈ సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాల్లో గత సంవత్సర వార్షిక నివేదిక అంటే కార్యవృత్త సమర్పించారు. దీనికి సంబంధించి ఈ బైటెక్ లో చర్చిస్తారు. దీనికంటే ముందు rashtriya swayamsevak sangh సహసర్ కార్యవాహి సిఆర్ ముకుంద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సమావేశాలకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి మొత్తం 1482 మంది ప్రతినిధులు పాల్గొంటున్నారన్నారు. వారి వారి ప్రాంతాలలో జరిగిన కార్యక్రమాలపై నివేదికలు సమర్పిస్తారన్నారు. వాటిపై విశ్లేషణ కూడా ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా సిఆర్ ముకుంద దేశంలోని శాఖ వివరాలను వెల్లడించారు. మొత్తం 51,570 స్థలాల్లో దైనందిక శాఖలు 83,129 నడుస్తున్నాయని, మరోవైపు శాఖ మిలన్లు అంటే వీక్లీ 32,147 నడుస్తున్నాయన్నారు. వీటితో పాటు నెలవారీ శాఖలు 12,091 నడుస్తున్నాయని వెల్లడించారు. దైనందిక శాఖ ప్లస్ మిలాన్లు ప్లస్ మండలితో కలిపి మొత్తం 1,27,367 శాఖాపరమైన కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇక గ్రామీణ ప్రాంతాలకు కూడా సంఘ విస్తరించిందన్నారు. మొత్తం 58,981 గ్రామీణ మండలాలుంటే వీటిలో 30,770 దైనందిక శాఖలు నడుస్తున్నాయని, గత ఏడాదితో పోలిస్తే 3,050 పెరుగుదల కనిపిస్తుందని ముకుంద అన్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని సంఘ విస్తరణ కోసం 2,453 మంది రెండేళ్ల కోసం విస్తారకులుగా వచ్చారన్నారు. ఈ ఏడాదితో సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందని, ఈ సమయం విస్తరణ ఏకీకరణ సమయం అని అభివర్ణించారు. ఇక గత ఏడాది మొత్తం 4,415 ప్రారంభిక వర్గాలు జరిగాయని, వీటి ద్వారా 2,22,962 మంది కొత్త స్వయం సేవకులుగా అయ్యారని తెలిపారు. వీరిలో 1,63,000 మంది 25 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్నవారని, 20,000 మంది 40 ఏళ్లకు పైబడిన వారని వెల్లడించారు. ఇది కాకుండా 2012లో ప్రారంభమైన జాయిన్ ఆర్ఎస్ఎస్ వెబ్సైట్ ద్వారా 12,73,453 మంది సంఘ్ని సంప్రదించారని పేర్కొన్నారు. వీకీలో 46,000 మందికి పైగా మహిళలు కూడా ఉన్నారని చెప్పారు. సర్సంఘచాలక్ మోహన్ భగవత్ దేశంలో పర్యటించిన వివరాలు, సంఘ కార్యకలాపాలు, కీలక సంఘటనలు, సంఘ విస్తరణకి సంబంధించిన వార్షిక నివేదికను సంఘ కార్యవాహ దత్తాత్రేయ హోస్బలే సమర్పించనున్నారు. సేవా విభాగ్ గురించి ముకుంద మాట్లాడుతూ 89,706 సామాజిక కార్యక్రమాలు చేస్తున్నామని, ఇందులో 40,920 విద్యకు సంబంధించిన కార్యక్రమాలు కాగా 17,461 వైద్య సహాయక కార్యక్రమాలు ఉన్నాయన్నారు. వీటితో పాటు సేవా స్వయం సహాయక కార్యక్రమాలు 10,779, ఇతర సామాజిక సేవా కార్యక్రమాలు 20,546 ఉన్నాయన్నారు. వీటితో పాటు గో సంరక్షణ, గ్రామీణాభివృద్ధి వంటి ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామన్నారు. మరోవైపు సామాజిక సమరతపై కూడా స్వయం సేవకులు శ్రద్ధ వహిస్తున్నారన్నారు. ఇక తాగునీరు, ఆలయ ప్రవేశానికి సంబంధించిన సమస్యలతో పాటు సామాజిక దురాచారాలను తొలగించడానికి 1084 ప్రాంతాల్లో పని నడుస్తోందని చెప్పారు. ఇక ప్రయాగ్రాజ్ వేదికగా జరిగిన మహాకుంభను యూపీ ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించిందని ముకుందా మెచ్చుకున్నారు. ఇక మణిపూర్లో గత 20 నెలలుగా రెండు వర్గాల మధ్య హింస తలెత్తడంతో పరిస్థితి ఇబ్బందిగా ఉందన్నారు. ఇటీవల పరిణామాలు కాస్త ఆశాజనకంగా ఉన్నా సాధారణ పరిస్థితులు నెలకొనడానికి సమయం పడుతుందన్నారు. ఇరు వర్గాల మధ్య చర్చల కోసం తాము ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. నార్త్ సౌత్ విభజన అనేది రాజకీయంగా ప్రేరేపించబడుతుందని తాము నమ్ముతున్నామని ముకుందా తేల్చి చెప్పారు. భాషపై విభేదాలనేవి జాతీయ ఐక్యతకు దెబ్బతీస్తాయని, కాబట్టి సామాజిక నాయకులే వాటిని పరిష్కరించాలన్నారు. ఏదేమైనా ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల ఉత్సవాలను జరుపుకోవడంతో పాటు ఆర్ఎస్ఎస్ లో జరుగుతున్న కార్యక్రమాలకు సంబంధించి ఈ 3 రోజుల సభలో చర్చించనున్నారు. ఆర్ఎస్ఎస్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.